Hello friends, welcome back to our channel. ఇటీవల అమెరికా కొత్త అధ్యక్షుడి పదవిలో బాధ్యతలు చేపట్టిన ట్రంప్ రోజురోజుకు తన పరిపాలనను స్పీడ్ పెంచుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా అమెరికా నిర్ణయాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న సంస్థలను ఆయన టార్గెట్ చేస్తున్నారని వెల్లడైంది. ఇప్పటికే అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను తిరిగి పంపుతున్న ట్రంప్ సర్కార్ మరిన్ని చర్యలతో ముందుకొస్తోంది. తాజాగా అమెరికా భారతదేశానికి చెందిన 4 సంస్థలపై ఆంక్షలు విధించింది. సదరు కంపెనీలు ఇరాన్ ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తుల వ్యాపారం మరియు రవాణాలో పాల్గొన్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈ చర్యలు వచ్చాయి. ఇరాన్పై గరిష్ట ఒత్తిడిని తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా US Department of Treasury, Office of Foreign Assets Control, US Department of State సోమవారం వివిధ దేశాల్లోని 30 మందికి పైగా వ్యక్తులు, నౌకలపై ఆంక్షలు విధించడం పెను సంచలనంగా మారింది. ఇందులో భారతదేశానికి సంబంధించిన 4 సంస్థలు ఉండటం ప్రస్తుతం పెద్ద చర్చకు దారితీసింది. ఇచ్చిన వివరాల ప్రకారం నవీ ముంబైకి చెందిన Flux Maritime LLP, National Capital Region ఆధారిత BSM Marine LLP, Austin Ship Management Private Limited, తంజావూరుకు చెందిన కాస్మోస్ లైన్స్ ఇంక్ సంస్థలపై అమెరికా తాజాగా ఆంక్షలు విధించిందని వెల్లడైంది. ఈ కంపెనీల్లో 3 ఇరానియన్ చమురు, పెట్రోలియం ఉత్పత్తుల రవాణాలో పాల్గొన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నౌకల వాణిజ్య లేదా సాంకేతిక నిర్వాహకులుగా ఉన్నందున ఆంక్షలు విధించబడ్డాయని కాస్మోస్ లైన్స్ మాత్రం ఇరాన్ పెట్రోలియం రవాణాలో పాల్గొన్నందుకు ఆంక్షలను ఎదుర్కోవాల్సి వచ్చినట్టు వెల్లడైంది. నేడు అమెరికా నుంచి ఆంక్షలు విధించబడిన వాటిలో యుఏఈ, హాంకాంగ్లోని చమురు బ్రోకర్లు, భారతదేశంలోని ట్యాంకర్ ఆపరేటర్లు, మేనేజర్లతో పాటు ఇరానియన్ ఆయిల్ కంపెనీ అధిపతి, People's Republic of China, Iranian oil terminal కంపెనీలు ఉన్నాయి. ఇదే క్రమంలో ఆంక్షలను ఎదుర్కొన్న నౌకలు వందల మిలియన్ల డాలర్ల విలువైన 10 లక్షల బ్యారెళ్ల చమురును రవాణాకు దోహదపడినట్లు అమెరికా గుర్తించింది. భారతీయ కంపెనీలు ఇలాంటి వాటి కింద ఆంక్షలకు గురికావడం ఇదే మొదటిసారి కాదు. గతేడాది అక్టోబర్లో భారతదేశానికి చెందిన గబ్బారో షిప్ సర్వీసెస్ ఇరానియన్ చమురు రవాణాలో పాల్గొన్నందుకు అనుమతి పొందింది. ఆగస్టు, సెప్టెంబర్లలో రష్యాకు చెందిన ఆర్కిటెక్ LNG 2 project నుంచి LNG రవాణాలో పాల్గొన్నందుకు 3 భారతదేశంలో నమోదైన షిప్పింగ్ సంస్థలను అమెరికా ఆంక్షలు విధించిందని బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత చర్యలు మరింత కఠినతరంగా మారుతున్నాయి. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాల కొరడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపే ముప్పుందంటూ ఆందోళన వ్యక్తమవుతున్న వేళ భారత్, యూరోపియన్ యూనియన్ కమిషన్ కీలక ప్రకటన చేశాయి. తమ మధ్య దీర్ఘకాలంగా చర్చలో నానుతున్న మెగా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని ఈ ఏడాది చివరికల్లా పట్టాలెక్కించనున్నట్లు ప్రకటించాయి. ఈ మేరకు సంప్రదింపులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్టు తెలిపాయి. రక్షణ, భద్రత, సాంకేతికత సహా పలు రంగాల్లో ద్వైపాక్షిక బంధాన్ని మరింత విస్తరించుకోవాలని కూడా భారత్, యూరోపియన్ యూనియన్ నిర్ణయించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.